Hello friends, welcome to ELIP Property. Friends, మన KUKATPALLY హౌసింగ్ బోర్డ్ మెట్రో స్టేషన్కి జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు GHMC అండ్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు ల్యాండ్ ఓనర్కి సంబంధించిన two B H K and three B H K flats అనేటివి బ్రాండ్ న్యూగా మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మనకు GHMC RERA అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఈ ప్రాజెక్ట్లో ఉన్న ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్ అండ్ సెల్లార్లో Car parking space అనేది ప్రొవైడ్ చేశారండి. G plus five floors construction, stilt plus five floors construction, ground and సెల్లార్లో parking space అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇందులో మనకు ల్యాండ్ ఓనర్కి సంబంధించి మనకు ఒక త్రీ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. టోటల్ మనకు జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్లో థర్టీ ఫ్లాట్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్కి సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయండి. And total five floors. ఇందులో మనకు వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో three B H K flats and east facing main ఎంట్రన్స్తో two BHK flats అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన three B H K flat floor plan reference అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ మనకి అపార్ట్మెంట్ చుట్టూ సరౌండింగ్ లొకాలిటీ మొత్తం ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఫ్లోర్ ప్లాన్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఆల్రెడీ ఇందులో మనకు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఫ్లాట్స్లో రెసిడెన్స్ ఆక్యుపై చేశారండి. ఆల్రెడీ మనకి ఈ కమ్యూనిటీలో రెసిడెన్స్ ఉంటున్నారు. ఇందులో మనకు సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ అనేటివి ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకి కిచెన్కి సంబంధించిన ఏరియా ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు semi furnished interior wood work ఉంది. యాక్చువల్గా బేర్ షెల్ ఫ్లాట్ అండి, సేల్కి అవైలబుల్ ఉంది. కేవలం మనకు ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం అని చెప్పి ఇందులో మనకు మోడల్ ఫ్లాట్ రిఫరెన్స్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది బాల్కనీ కమ్ యూటిలిటీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది కమ్యూనిటీ బ్యాక్ సైడ్ అవుతుందండి balcony view. Children play area అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్, ఇండివిజువల్గా Bore వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయండి కమ్యూనిటీకి వచ్చేసి. అండ్ ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి అయితే మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మోస్ట్లీ అన్ని వాష్రూమ్స్ అన్ని వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇస్తున్నారు. దీని ఆపోజిట్గానే మనకు సెకండ్ బెడ్రూమ్ ఉంది. త్రీ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి ఫిఫ్టీన్ ఫార్టీ స్క్వేర్ ఫీట్ అండి. పదిహేను వందల నలభై square feet, west facing, three B H K.
అండ్ ఇందులో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. పౌడర్ రూమ్ లేదా కామన్ వాష్రూమ్ అనేది స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డైరెక్ట్ మనకు ల్యాండ్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎవరైతే తక్కువ బడ్జెట్లో చిన్న size two B H K flat search చేస్తున్న వాళ్ళకి ఈస్ట్ ఫేసింగ్లో ఇందులో ఆప్షన్ అవైలబుల్ ఉందండి. ఎవరైతే స్పేషియస్గా త్రీ బీహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఇందులో fifteen forty square feet three B H K flat with bank loan ఫెసిలిటీతో అవైలబుల్ ఉంది. Three B H K floor plan reference అయితే మీకు క్లియర్గా వీడియోలోకి అయితే కవర్ చేశానండి. వీడియో కంటిన్యూషన్లో మీకు టూ బీహెచ్కేకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఇదే వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనకి కమ్యూనిటీలో అమ్యూనిటీస్ వచ్చేసి children play area with garden and మనకి car parking space ground and సెల్లార్లో provide చేశారు. వాటర్ ఫెసిలిటీ వైజ్గా అయితేనేమో మనకు Bore water, Manjeera water connection రెండు అవైలబుల్ ఉన్నాయండి. ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారండి. Watchman అవైలబుల్గా ఉంటారు. సెక్యూరిటీ పరంగా మనకు సీసీటీవీ సర్వేలెన్స్ ఉందండి. అండ్ మనకి సఫిషియెంట్గా కాంపౌండ్ వాల్కి బిల్డింగ్ మధ్య సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు మీకు ఇంతసేపు కవర్ చేశాను. ఇప్పుడు two B H K floor plan cover చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ టూ బీహెచ్కే ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ఫిఫ్త్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లాట్, బేర్షెల్ యూనిట్ అండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది టూ బీహెచ్కే వచ్చేసి. అండ్ మన KPHB metro station నుంచి టూ కిలోమీటర్స్ మాత్రమే అండి డిస్టెన్స్ వచ్చేసి. కుకట్పల్లి లొకేషన్లో ఎవరైతే జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన బ్రాండ్ న్యూ సెమీగేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు two B H K and three B H K flats కోసం సర్చ్ చేస్తున్నారు, రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న ఫ్లాట్స్ కోసం వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ టోటల్ కమ్యూనిటీ ల్యాండ్ ఏరియా వచ్చేసి zero point three five acres అండి. అప్రాక్స్గా మనకు sixteen ninety four square yards, పదహారు వందల తొంభై నాలుగు గజాలండి స్క్వేర్ యార్డ్స్. అండ్ మనకు G plus five floors construction, total thirty flats ఉంటాయి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా Car parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. టోటల్ మనకి సెమీ గేటెడ్ కమ్యూనిటీలో సింగిల్ బ్లాక్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఈచ్ ఫ్లోర్కి సిక్స్ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. టూ బీహెచ్కే త్రీ బీహెచ్కే కలిపి చెప్తున్నాను. అండ్ టోటల్ మనకు థర్టీ ఫ్లాట్స్ ఉంటాయి. ఈ టూ బీహెచ్కే ఫ్లోర్ ప్లాన్లో కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్కి attached washroom and attached balcony provide చేశారండి. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అది మనకు వెస్టర్న్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేశారండి.
ఈ two B H K flat twelve hundred square feet built area, east facing main entrance ఉన్న ఫ్లాట్కి Land share వచ్చేసి fifty three square yards provide చేశారండి, యాభై మూడు గజాలు. అదే మనకు త్రీ బిహెచ్కే ఫిఫ్టీన్ ఫార్టీ పదిహేను వందల నలభై స్క్వేర్ ఫీట్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి అయితే సిక్స్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అరవై ఎనిమిది గజాలు అనేది Land share అనేది ప్రొవైడ్ చేశారండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకి ఎడ్యుకేషన్ పరంగా కానీ అండ్ మనకు బ్యాంక్స్, Multi-speciality Hospitals, మనకి ఎడ్యుకేషన్ పరంగా Reputed Education Institutes అనేటివి మనకు లొకేట్ అయి ఉన్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ హైటెక్ సిటీని బేస్ చేసుకొని లేదా గచ్చిబౌలిని బేస్ చేసుకొని ఎవరైతే ట్రావెల్ చేసే వాళ్ళకి ఈ ఇక్కడ నుంచి మనకు five to six kilometers distance అవుతుందండి హైటెక్ సిటీ వచ్చేసి. దాన్ని బేస్ చేసుకొని పర్చేస్ చేసుకోవాలనుకుంటే డిస్టెన్స్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ మన టూ బీహెచ్కేకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కారిడార్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు పార్కింగ్ స్పేస్ అనేది కవర్ చేస్తాను. ఇదంతా మన గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ అండి. బ్యాక్ సైడ్ మీకు అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేసిన garden area, children play area అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. కంప్లీట్గా మన కమ్యూనిటీ మొత్తం మనకు సీసీటీవీ సర్వేలెన్స్లో ఉంటుందండి. సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు standalone apartments, independent houses అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. ఇది అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ మీరు వీడియోలో చూస్తుంది. చూడండి, మనకు ఆల్రెడీ రెసిడెన్స్ ఉంటున్నారు. పార్కింగ్ ఏరియాని చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ సెల్లార్ పార్కింగ్ స్పేస్ ఈ కింద ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. పర్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి వీళ్ళు six thousand six hundred rupees per square feet quote చేస్తున్నారండి. Thank you so much for supporting us.